Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అంటే మన ప్రజల ఆలోచన ధోరణి ఎలా ఉంటుంది అంటే నిజంగా చాలా మార్పు చెందుతుంది. చాలామందికి లాల్ బహదూర్ శాస్త్రి గారి గురించి, ఆయన కారు గురించి, ఆయన ఫియట్ కార్ స్టోరీ గురించి చాలామందికి తెలియదు అనుకుంటా. ఈ జంజీ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలియదు అనుకుంటా. అది ఒక పాయింట్ అయితే, తర్వాత భారతదేశానికి ప్రధానిగా, ఆపద్ధర్మ ప్రధానిగా పనిచేసినటువంటి వ్యక్తి అద్దె ఇంట్లోంచి ఆయన బయటికి గెంటేశారు. అద్దె ఇంట్లోంచి ఆయన బయటికి గెంటేశారు 94 ఏళ్ల వయసులో. భారతదేశానికి ప్రధానమంత్రిగా పనిచేసి భారతదేశ ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి భారతదేశానికి చరిత్ర గతిని మార్చినటువంటి పివి నరసింహారావు గారి గురించి కూడా ఈ జనరేషన్ చాలామందికి తెలియదు, వాళ్ళు చేసింది ఏంటి అనేది. ఇప్పుడు కొత్తగా మాట్లాడుతున్నారు ఏంటంటే ఆర్ధిక నేరగాళ్లు vs ibomma immadi ravi. చాలా విచిత్రంగా ఉంది. ఇక్కడ ఏం మాట్లాడాలనే దాని మీద నాకే సందేహంగా ఉంది. నిజమే, ఒక రకంగా చెప్పాలి అంటే ఇద్దరు చేసింది తప్పే. నా దృష్టిలో అయితే ఇమ్మడి రవి చేసింది తప్పే. ఆర్థిక నేరగాళ్ళుగా ఉన్నటువంటి వాళ్ళు, కేసుల మీద బయట ఉన్నటువంటి వాళ్ళు, విదేశాలకి పారిపోయిన వాళ్ళు, వీళ్ళని కూడా తప్పట్టాలి. అయితే ఇక్కడ రవి చేసింది ఎందుకు తప్పు అంటున్నాను అంటే, నువ్వు సినిమా మీద పడ్డం కాదయ్యా, ఈ ఆర్థిక నేరగాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎక్కడెక్కడికి వెళ్ళారో వీళ్ళ సర్వర్లని హ్యాక్ చేసి వీళ్ళ స్విస్ బ్యాంక్ అకౌంట్ల నుంచి, వీళ్ళ దగ్గర నుంచి ఆధారాలు సేకరించి ఫలానా జగన్మోహన్ రెడ్డి, ఫలానా గాలి జనార్దన్ రెడ్డి, ఫలానా విజయ్ మాల్యా, ఫలానా నీరవ్ మోదీ, ఫలానా మెహుల్ చోక్సీ, ఫలానా ఇంకోటి, ఫలానా ఇంకోటి, వీళ్ళ మీద దాడి చేసి వీళ్ళు దొంగతనంగా చేసినటువంటి సొమ్ముని, అలాగే అవినీతి రాజకీయ నాయకులకు సంబంధించినటువంటి వివరాలని, వీటన్నింటినీ గనక బయటపెట్టి ప్రజలకి చూపించినట్టయితే, yes, I do support and I call the Robin Hood Immadi Ravi అని చెప్పి నెత్తి మీద ఎక్కించుకుంటా. కానీ చేసింది వచ్చేసి ఇక్కడ ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్కి సంబంధించి సినిమా వాళ్ళు నిర్మాతలుగా వాళ్ళ డబ్బులు అప్పు తెచ్చో సొప్పు తెచ్చో పెట్టి వాళ్ళు బూతే తీశారో నీతే తీశారో ఒకటేదో తీశారు, తీసి థియేటర్లో విడుదల చేశారు. చేసిన దాన్ని చూడాల్సినటువంటి బాధ్యత కాదు, అది చూడాల్సినటువంటి డిస్క్రిషన్, చూడాలా వద్దా అనేటువంటి విచక్షణ నీ మీద ఉంటుందయ్యా ప్రేక్షక నాయక అని చెప్తూ ఉంటే, అబ్బెబ్బే లేదు లేదు, మాకు రెక్కాడితే కానీ డొక్కాడదు కాబట్టి మాలాంటి వాళ్ళందరికీ సినిమాని ఫ్రీగా చూపించేస్తున్నాడు, ఇమ్మంది రవి చాలా గొప్ప దేవుడు మాకు అని మాట్లాడుతున్నారు. ఏమనాలి?
ఇందాక కూడా ఎవరో దానికి సంబంధించి మాట్లాడుతూ నిన్న ఇదే ప్రశ్నించిన దాని మీద సమాధానం చెప్తే దాని మీద కూడా మీద పడ్డారు. నువ్వేదో పెద్ద నీతిమంతుడు అయినట్టు చెప్తున్నావు అని మాట్లాడుతూ. వద్దులేండి, ఇప్పుడు ఆ కామెంట్ల జోలికి వెళ్ళదలుచుకోవట్లేదు. కానీ ఆర్థిక నేరగాళ్లు vs ibomma అంటే ఇక్కడ ఇతను చేసింది ఆర్థిక నేరం కాదా? నేను ఇక్కడ సింపుల్గా ఒకటే క్వశ్చన్ అడుగుతా. దాదాపు 50 లక్షల మందికి సంబంధించినటువంటి డేటా ఉంది అన్నారు. సరే, ఇక్కడ ఈ 100 మంది సినిమా వాళ్ళకో ఎంతమందికో నష్టం పెద్ద ఏమీ ఉండదు, చట్టం ఎవరి కోసం పనిచేస్తుందో అర్థం కావట్లేదు, చట్ట ప్రకారం ibomma చేసింది తప్పే, దీనివల్ల ఆర్థికంగా బలిసిన అంటే ఏ రకంగా బలిశారు? పని పాట లేకుండా, ఏమీ చేయకుండా, రిస్క్ తీసుకోకుండా వాళ్ళ ఆస్తులు అమ్ముకొని వచ్చి సినిమా రంగంలో స్థిరపడి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఆస్తులు సంపాదించుకుంటే అది ఆర్థికంగా బలిసిన అనాలా? కష్టపడి సంపాదించుకున్న దాన్ని బలిసిన అనాలా? దాన్ని వాళ్ళకుంది, నీకు టాలెంట్ ఉంటే వెళ్ళు, నువ్వు కూడా సినిమా హీరో అవ్వు, నువ్వు తీసుకో రెమ్యునరేషన్. ఎవడొద్దన్నాడు? ఎవడొద్దన్నాడు? వెళ్తే వాళ్ళు రానివ్వకపోవడం ఏంటి? వెళ్తే వాళ్ళు రానివ్వకపోవడం ఏంటి? నీ దగ్గర టాలెంట్ ఉంటే నిన్నెవడు ఆపేది? నీ టాలెంట్ని ఎలా ప్రూవ్ చేసుకోవాలన్న ఆలోచన నీకుండాలి. ఎలా వచ్చారు మిగతా వాళ్ళందరూ కూడా, హీరోలు కానీ హీరోయిన్లు కానీ ఇప్పుడు ఎలా వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు వాళ్ళందరూ? ఎలా స్థిరపడ్డారు ఇండస్ట్రీలో? అవేం మనకొద్దు, అవేమీ వద్దు మనకి. నిర్మాత డబ్బులు పెట్టి వాడు సంకనాగిపోయినా సరే, వాడి కుటుంబంతో సైతం ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నా సరే, సినిమా తీశారు, ఆ రోజు ఉన్న జనరేషన్కి నచ్చలే. ఎగ్జాంపుల్ ఎవరో అక్కర్లేదు, నాగబాబు గారి గురించి చెప్దాం. ఆరెంజ్ అనేటువంటి సినిమా తీశాడు ఆయన, అట్టర్ ఫ్లాప్. ఆ రోజుల్లో అట్టర్ ఫ్లాప్ సినిమా. కానీ ఈ రోజు రిలీజ్ చేస్తే రీ రిలీజ్లు వరుసగా అవుతూ ఉంటే ఆ మ్యూజిక్ కానీ ఈ జనరేషన్లో ఉన్నటువంటి వాళ్ళకి అది తెగ నచ్చేసింది. హౌస్ఫుల్లు రీ రిలీజ్లు మొత్తం అంతా కూడా. లాభాలు ఎంత వచ్చాయో మనకు తెలియదు, బట్ ఆ రోజు ఆయన పెట్టిన దానికి ఇంకా అయిపోయింది, నేను ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాడు. అప్పుడు కనుక ఇదే ఇమ్మంది రవి అనేటువంటి వాడు ఫస్ట్ డేనే అసలు థియేటర్లో రిలీజ్ కాకుండానే సినిమాని తీసుకెళ్ళారా, మీ థియేటర్కి ఎవరు రావక్కర్లేదు, థియేటర్కి మీరు ఎవరు రావక్కర్లేదు, ఇదిగో మీకు ఫ్రీగా ఇక్కడ చూసుకోండి అని చెప్పాడు అనుకోండి, నాగబాబు ఆ రోజు ఆత్మహత్య చేసుకునేవాడు ఆయన. అలాంటివి చాలా జరుగుతున్నాయి. టికెట్ ప్రైస్లు పెంచమని అడిగారు, అడిగితే ప్రభుత్వాలు ఇచ్చాయి. చూడాలా వద్దా అనే డిస్క్రిప్షన్ నీది అన్నప్పుడు ఏమనంటే మాకు ఎంటర్టైన్మెంట్ ఇది ఒక్కటే ఉంది, సినిమా ఒక్కటే ఉంది, వారం అంతా కష్టపడి వారానికి ఒక్కరోజు మేము సినిమా మాత్రమే చూసేదంటే యూట్యూబ్లో ఇప్పటికీ చూడనటువంటి సినిమాల లిస్ట్ చూస్తే చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. యూట్యూబ్ వాడు ఫ్రీగానే ఇస్తున్నాడుగా, అడేం డబ్బులు కట్టమనట్లేదే. మనకి రోజుకి డేటా ఎంత, ఒక్కొక్క కంపెనీది ఒక్కొక్కటి, 5G data అనుకోండి, 4G అనుకోండి, రీఛార్జ్ నెలకు వచ్చేసరికి 299 రూపాయలు చేయించుకోవాలా. రోజుకు 1.5 GB data వస్తుంది. 1.5 GBలో ఎన్ని సినిమాలు చూస్తావు? ఎన్ని సినిమాలు చూస్తావు?
ఆన్ యావరేజ్గా. మళ్ళీ డేటా అయిపోతే టాప్అప్ చేసుకోవాలి. ఎన్నిసార్లు చేస్తావు? ఒక హై క్వాలిటీ సినిమా చూడడానికి, ఒక డౌన్లోడ్ చేయడానికైనా సరే ఒక 1 GB minimum పట్టింది అనుకుందాం. అంటే ఒక రోజు నీకు ఇచ్చినటువంటి లిమిట్లో 1 GB 1.25 GB ఎగిరిపోయింది. ఇంకా మిగిలేది 250 MB net. ఆ రోజుకి అది అయిపోయింది. ఆ రోజు 3 కొత్త సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఇలా రోజు వాడు చేయడం, ఇది చేసుకోవడం, దీనికి మాత్రం డబ్బులు ఉన్నాయా? మరి నిర్మాత అప్పుడు ఎందుకు ఏకంగా పాపం అలా చేయాలి? అబ్బే ఇది మాకు అవసరం లేదు. నేను ఇక్కడ సినిమా వాళ్ళని సపోర్ట్ చేస్తున్నానంటే సినిమా వాళ్ళు చేసేటువంటి తప్పులను కూడా ఖండిస్తున్నామండి. ఎక్కడికక్కడ ఖండిస్తున్నాం. అసలు రేట్లు ఎందుకు పెంచాలి అన్న దాని మీద కూడా చాలా క్లియర్గా మొన్న మధ్యన ఒక వీడియో చేశాను. చాలామందికి అది ఎక్కలేదు. అలాంటివి మేము ఎక్కించుకోం. ఎప్పుడైతే ఇమ్మంది రవి లాంటి వాళ్ళని మాకు ఫ్రీగా ఇస్తున్నాడు కదా, ఫ్రీగా ఇస్తున్నటువంటి వాడిని తీసుకెళ్ళి అరెస్ట్ చేస్తే, వాడు చేసినటువంటి తప్పుకి, చట్ట ప్రకారం చేసినటువంటి తప్పుకి వాడిని అరెస్ట్ చేస్తే, అబ్బో ఇంకా మిడిల్ క్లాస్ దేవుణ్ణి తీసుకెళ్ళి అరెస్ట్ చేసేశారు, మాకు వారాంతాల్లో వినోదాన్ని పంచేటి వాడొక్కడే. అదొక్కటేనా వినోదం, ఇంకేం లేవా? పుస్తకాలు చదువుకోవడం వినోదం కాదా? పాటలు వినడం వినోదం కాదా? ఏదైనా పని చేసుకోవడం నచ్చింది వినోదం కాదా? సినిమా ఒక్కటే వినోదంగా ఉందా? సినిమా కూడా ఒక మాధ్యమం అందులో, అంతే. ఎంచుకునే దాంట్లో సినిమా కూడా ఒక మాధ్యమం మాత్రమే. రిలీజ్ రోజు మాత్రమే నేను సినిమా చూస్తా, ఇంకెప్పుడు నేను చూడను కూర్చుంటే ఎవడు బాగు చేసేది లేదు. అది వాళ్ళ ఇష్టం, చూస్తే చూస్తారు, లేదంటే లేదు. డబ్బులుంటే చూస్తారు, లేదంటే లేదు. ఇక్కడ జరిగిన ఒక నష్టాన్ని చాలామంది లైటర్ వెయిన్లో తీసుకుంటున్నారు, చాలా లైటర్ వెయిన్లో తీసుకుంటున్నారు. ఇదే ఐబొమ్మ బాపం దీనికి సంబంధించినటువంటి దాంట్లో ఆల్రెడీ వీడు ఏం చేశాడో తెలుసా? ఇమ్మంది రవి ఎంత తెలివితేటలు అంటే ఆయన ఫోన్లో ఒక్క ఆధారం కూడా దొరకకుండా క్లియర్ చేసేసి కేవలం ఫుడ్ డెలివరీ యాప్స్ మాత్రమే పెట్టుకొని, నిన్ననే చూసా ఒక వీడియో, ఐబొమ్మలో మీరు చూడాలి సినిమా అంటే SBI insurance అని చెప్పి ఒక అప్లికేషన్ ఏదో ఆన్ చేస్తే దాంట్లో వస్తుందట, సినిమాలు దాంట్లో ప్లే అవుతాయట. ఆ రకమైనటువంటి మెకానిజం పెట్టేశాడు. మరి ఏమనాలి దాన్ని? దొరికిన తర్వాత కూడా నేను ఇంకా దొంగతనం చేస్తూనే ఉంటాను అంటున్నాడు. ఏం చేయాలి? సో ఈ ఐబొమ్మకు సంబంధించి అసలు విషయం మర్చిపోతున్న చాలామంది ఈ బెట్టింగ్ యాప్స్ బారిన పడి జీవితాలు గుల్ల చేసుకొని ఆత్మహత్య చేసుకొని కుటుంబాలకి చేదు ఎగ్జాంపుల్గా మిగిలిపోయినటువంటి వాళ్ళు, కుటుంబాన్ని కూల్ చేసినటువంటి వాళ్ళు, కూలిపోయినటువంటి కుటుంబాలు, వాటి గురించి ఒక్కడు కూడా ఎందుకని కామెంట్లో పెట్టలా? ఒక్కడు ఎందుకు కామెంట్ చేయాలా? ఏమన్నా అంటే రవిని తిట్టేస్తున్నావు నువ్వు, నీకేముందని, నీ బుర్ర ఎక్కువ, నీ మెదడు ఎక్కువ, ఇదని మాట్లాడతారు. లేదంటే అసలు నువ్వెవడివి, నువ్వు ఛానల్ పెట్టడానికి, న్యూస్ చెప్పడానికి నువ్వెవడు, వేరే ఛానల్స్లో ఇమ్మీడియట్గా వచ్చే శాటిలైట్ ఛానల్స్ మీ దాంట్లో ఎందుకు వేరేలా వస్తుందని మాట్లాడేవాళ్ళు వీళ్ళందరూ ఎందుకని ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల కూలిపోయినటువంటివి 50 లక్షల మంది వ్యక్తిగత data, phone number, Aadhaar card, PAN card, వాళ్ళ బ్యాంక్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా హ్యాక్ చేసి ఇవన్నీ తీసుకెళ్ళి ఈ బెట్టింగ్ యాప్స్ వాళ్ళకి మిగతా వాళ్ళకి అమ్మేసినటువంటి ఇమ్మంది రవి నేరస్తుడు అంటే నోళ్ళు లేస్తున్నాయే ఒక్కొక్కడివి.
ఎందుకు? ఓ మన ఇంట్లో మనం బెట్టింగ్ వేయలేదు, మనం బెట్టింగ్ చేసిన రూపాయో 10 రూపాయలు మన ఎవడు అడిగేవాడు లేడు. బెట్టింగ్ యాప్స్ యూస్ చేసిన ఆ 10 రూపాయలు నేను సంపాదించే ఇంట్లో అమ్మకి నాన్నకి లెక్క చెప్పక్కర్లేదు. సో పోతే పోయింది, పర్లేదు, అక్కడ పోయింది కాబట్టి వదిలేసా. సో ఎవరినన్నా నేను క్వశ్చన్ చేయొచ్చు. నా ఇంట్లో చచ్చిపోలేదు కదా ఎవరు, నా తమ్ముడు, నా అక్కో, నా బావో, నా బామ్మర్దో ఈ బెట్టింగ్ యాప్స్లో పడి వీటిల్లో ఇంత ఖర్చు తగలేసి చచ్చిపోలేదే. అప్పుడు ఎందుకు నేను ప్రశ్నిస్తా, ఇష్టం వచ్చినట్టు ప్రశ్నిస్తా. నాకు రవి దేవుడు అయిపోతాడు ఇమ్మీడియట్గా. మధ్యతరగతి ఎంటర్టైన్మెంట్కి ఇమ్మంది రవి అనేవాడు దేవుడు. తీయమాకండి ఆ ప్రొడ్యూసర్లు, ఎందుకు మీ డబ్బులు అనవసరంగా వేస్ట్ చేసుకోవడం? తీమాకండి, సినిమాలు తీమాకండి. ఫ్యాన్స్ కొట్టుకు సస్తే చచ్చారు, మా హీరో సినిమా రాలేదు ఇంకోటని. ఇట్లాంటి వాళ్ళు ఎవరో పుట్టరుగా ఇంకా. మీరు ఎందుకు తీయడం, థియేటర్లు ఎందుకు పెట్టడం? పాప్కార్న్ 500 ఎందుకు ఉండాలి? ఎస్, ప్రశ్నిద్దాం, తప్పు లేదు, తప్పే లేదు. 500 ఎందుకు ఉండాలి అసలు? అక్కడ మళ్ళీ ఇంకోటి అంటారు, నేను 500 పెడితే కొనడానికి నీకు ఉంటే కొను, లేదంటే వదిలేయి, లేదంటే వదిలే అంటారు. ఏం చేస్తాం, ఎవరి డిస్క్రిప్షన్ వాడిది. వాటర్ బాటిల్ ప్రభుత్వాలు ఎన్ని చెప్తున్నా సరే, 60 రూపాయలు లీటర్ వాటర్ బాటిల్, లేదంటే హాఫ్ లీటర్ వాటర్ బాటిల్ 60, 100, 120. ఏ థియేటర్ ఎంత కాస్ట్లీ థియేటర్ అయినా సరే అసలు పెట్టడానికి అది వీలు లేదని రూలింగ్ ఇచ్చినప్పుడు దాన్ని వాడుతున్నారంటే దాని మీద కేసు పెట్టండి, దాని మీద మనం మద్దతుగా వెళ్దాం, అందరికీ మద్దతుగా వెళ్దాం. అంతేగాని సినిమాని పైరేట్ చేసేసి తీసుకొచ్చిన తర్వాత ఇది చూశారు, ఇదిగో ఇది చేస్తున్నాడు ఆయన, మధ్యతరగతికి ఎంటర్టైన్మెంట్ దేవుడు ఆయన అంటే not at all acceptable. ఆర్థిక నేరగాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈక్వల్గా రవి కూడా చేసినట్టే. మన వ్యక్తిగత డేటాని అమ్మేసి 20 కోట్ల పైగా సంపాదించాడంటే దొంగతనం చేసినట్టు కదా. ఏం కష్టపడి సంపాదించాడు దాంట్లో? ఏం కష్టపడి సంపాదించాడు? దేశానికి ఏం ఉపయోగం వాడి వల్ల? ఆలోచించండి. ఇప్పుడు మద్దతుగా వెళ్ళే వాళ్ళందరూ కూడా న్యాయ సహాయం అందిస్తాం, ఇంకోటి అందిస్తాం, ఇది చేస్తాం, అది చేస్తాం అనేటువంటి వాళ్ళందరూ, ఈ పైరసీని ప్రోత్సహించేటువంటి వాళ్ళందరూ కూడా వాడితో సమానంగా నేరస్తుల కింద భావించబడతారు సమాజంలో. Thank you for watching Bird Media. For more updates keep watching the Bird Media.